Hello friends, welcome back to Neetu's world. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. పాలకూర తినాలి తినాలని డాక్టర్స్ చెప్తారు కదా. సో మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి, ఇమ్యూనిటీ బూస్టింగ్గా ఉండటానికి ఫోలిక్ యాసిడ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇంకా హార్ట్ హెల్దీగా, కళ్ళు బాగా కనిపించాలి అని. సో అలాంటి మంచి పాలకూరతో నేను చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. palakura chatney చేయడం కోసం ఫస్ట్ ఒక పాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ కొంచెం ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. అది హీట్ అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో మీకు ఎన్నైతే పాలకూర తీసుకుంటున్నారో దానికి సరిపడా ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు అయితే చాలా త్వరగా అయిపోతుందన్నమాట. నేనేంటంటే ఇంకో రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానన్నమాట నా సాటిస్ఫాక్షన్ కోసం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకున్న తర్వాత పోపు వేసుకోండి. పోపు అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ వీటితో పాటుగా ఆవాలు, జీలకర్ర ఇవి కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. మాడిపోతే కనుక టేస్ట్ బాగుండదన్నమాట. సో అందుకని వేయించేటప్పుడు వేసేటప్పుడు కొంచెం గరిటతో అలా అటు ఇటు తిప్పుతూ ఉండండి. వీటితో పాటు ఒక గుప్పెడంత, గుప్పెడంటే ఒక స్పూన్ అండి ధనియాలు, నెక్స్ట్ ఆవాలు, సారీ నువ్వులు కూడా అండి. నువ్వులు వేసినప్పుడు చిటపట్లాడుతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత అదే పాన్లో వెల్లుల్లిపాయలు ఒక హాఫ్ వెల్లుల్లిపాయలు, కరివేపాకు కొంచెం తీసుకుని అవి కూడా మంచిగా వేయించేసేయండి. ఇవన్నీ మనం ఒక మిక్సీ జార్లో వేయించేసి కలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఏంటి అంటే నేను ఒక కట్ట పాలకూర తీసుకుంటున్నాను. సో ఆ పాలకూరను కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేశాను కదా, దాంట్లో చక్కగా వేగనివ్వండి. అవి వేగేలోపు ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఈ వేయించిన పప్పు దినుసులన్నీ కూడా మిక్సీ జార్లో వేసి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని నేను ఫస్ట్ మిక్సీ పట్టేస్తున్నానండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోండి, వేడిగా ఉన్నప్పుడు కాకుండా. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఇట్లా పౌడర్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే పాలకూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. పాలకూర చక్కగా వేగిపోయి కొంచెం అయిపోయింది చూసారా. సో పాలకూర తింటే మంచిదంటారు, కానీ పాలకూర మాత్రం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. రెండు మూడు కట్టలు తెచ్చినా అసలు సరిపోదన్నమాట. సో ఒక కట్ట ఇది. సో దీంట్లో ఏంటి అని అంటే ఇప్పుడు పాలకూర కూడా వేసుకుని, నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను అనమాట, అది కూడా యాడ్ చేసేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పడితే ఈ విధంగా మన చట్నీ అయితే మిక్సీ అయిందండి. మెత్తగా వచ్చిన తర్వాత ఇంకా దీనికి పోపు యాడ్ చేసుకోవాలన్నమాట. సో పోపు యాడ్ చేసుకోవడం కోసం పాన్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడు దాంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకుని వేయించేసుకోండి దోరగా. సో చిటపట్లాడిన తర్వాత ఆవాలు. ఇప్పుడు మనం ఏం యాడ్ చేద్దామంటే కొంచెం అంతా కొంచెం వెల్లుల్లిపాయలండి, రెండు, వీటిని చితక్కొట్టేసి వేయండి. అప్పుడు దాంట్లో ఉన్న రసం దిగితే ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఎండుమిరపకాయ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోండి. మంచి కొంచెం కలర్ రావడం కోసం కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా మంచిగా ఏగిపోయిన తర్వాత మన చట్నీలో పోపునైతే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే చట్నీలో పోపు వేసిన తర్వాత ఎలా ఉంది టేస్ట్ చూద్దాము. రైస్లో కానీ చపాతీలో కానీ లేదంటే దోశల్లో కానీ ఇలా దేంట్లో తిన్నా కూడా హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది, మీరు ఎప్పుడు చేసుకున్నా సరే ఈ వీడియో కిందకు వచ్చి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మన వీడియోను ఫుల్గా వాచ్ చేయండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుందండి. మొన్న కరివేపాకు పచ్చడి నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను కదా, దానికన్నా కూడా ఇది ఇంకా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో ఇది కూడా చాలా బాగుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, హెల్తీగా టేస్టీగా బాగుంటుంది. Thank you for watching.